నమస్తే, బీవీఎన్కు స్వాగతం. నేను శ్రీరామ్ నిడిగొండ. మిత్రులారా, గత కొంతకాలంగా మనం కల్వకుర్తి ప్రాంతానికి చెందిన రైస్ మిల్లర్లు పోల సురేందర్, పోల నరేందర్, పోల ప్రవీణ్, బాలకృష్ణ, పోల స్వప్న, ఈ విధంగా రైస్ మిల్లర్లు పేద ప్రజలకు చెందవలసిన రేషన్ బియ్యాన్ని ఎట్లా బుక్కుతున్నారు, ఎట్లా బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారు, ఏ విధంగా వందల కోట్ల రూపాయలు సంపాదించారో మీ ముందుకు వరుస కథనాలతోటి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తున్నాను. రేపు civil supply commissioner Stephen Ravindra గారిని కలుస్తాను. ఎల్లుండి జీపీ గారు, సివిల్ సప్లై జీపీ గారిని కలిసి అసలు మీరు ఎందుకు స్టే వేకెట్ చేయలేదు, 1 ఇయర్ అయినా ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, దాని మీద వివరణ అడిగి, అట్ the same time హైకోర్టులో చీఫ్ జస్టిస్ గారికి ఒక వినతి చేయాలనుకున్నాను. ఈ మొత్తముగా కొన్ని వందల కోట్ల రూపాయలు పేద ప్రజలకు చెందవలసినటువంటి రేషన్ని అమ్ముకుంటుంటే ఇలా ప్రభుత్వాలు, పాలకులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి కళ్ళుండి చూడలేని విధంగా చందంగా ఇవాళ దాన్ని సైలెంట్గా ఉన్నారు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో న్యాయస్థానం కలిగించుకోవాల్సిన అవసరం వచ్చింది. మీరు వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళ స్టే మొత్తం వెకెట్ చేయాలి, వీళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి చీఫ్ జస్టిస్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి, ఈ అంత ఎపిసోడ్ తర్వాత బీవీఎన్ ప్రజల కోసం జీవిస్తుంది, ప్రజల కోసం పనిచేస్తుంది. ఇందులో భాగంగా ఏదన్నా ప్రజా సమస్య ఉంటే బీవీఎన్ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా దాన్ని చివరిదాకా పోరాడతాం, కానీ వెనుచూపే క్వశ్చనే లేదు. అందులో భాగంగానే వచ్చే నెల ఫిబ్రవరి 8వ తారీఖు నాడు మనం ఇందిరా పార్క్ దగ్గర రైతులను, కుల సంఘాలను, జర్నలిస్టులను, కలిసి వచ్చే రాజకీయ పార్టీలను అందరినీ కూడగట్టి ఒక పెద్ద ధర్నా కార్యక్రమం చేస్తాం. కల్వకుర్తిలో కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేస్తుంటే పాలకులు ఏం చేస్తున్నారు? ఇవాళ ఒక రైతు 1 లక్ష రూపాయలు అప్పు చేస్తే వాడి ఇంటి ముందలకు వచ్చి ప్రజల ముందల ఇన్సల్ట్ చేసి వాడి ఇంటి ముందల ఉన్న ఎద్దును, బర్రెను ఏది ఉంటే అది తీసుకుపోయి అరాజ్ చేసే ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు కొన్ని వందల కోట్లు వీళ్ళు మోసం చేస్తే, లూటీ చేస్తే, దగా చేస్తే, ప్రజల కడుపు కొడితే ఈ పాలకులు కనిపించదా? అందుకే ఈ మహాధర్నను పెద్ద ఎత్తున లక్షలాదిగా తరలివచ్చి ప్రజలంతా దీంట్లో ముఖ్యంగా రైతులను ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే రైతులు దేశానికి వెన్నెముక. ఇలాంటి రైతులను దయాదాక్షిణ్యాలు లేకుండా వాళ్ళకు జీవనాధారమైనటువంటి పశువులను తీసుకొచ్చి పశువుల సంతలో హరాజు పెట్టి అమ్ముకునే ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు కొన్ని వందల కోట్ల రూపాయలు దోపిడీ జరుగుతుంటే కళ్ళు మూసుకున్నారా? వీటి మీద చివరిదాకా పోరాటం చేసి వీళ్ళందరికీ శిక్షలు పడి ప్రభుత్వ ధనం ఏదైతే వీళ్ళు దోపిడీ చేసినారో వందల కోట్ల రూపాయలు, వాటిని మళ్ళీ రికవరీ చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి మీకు విన్నవిస్తున్నాను.